హాయ్ అండి, welcome back to my channel. నేను మీ వందన అండి. ఈరోజు ఒకటే పిండితోని మూడు రకాల బజ్జీలను అయితే ఎలా తయారు చేసుకోవాలో మనమైతే ఈ వీడియోని అయితే మీకు చూపిస్తున్నానండి. బయట ఇప్పుడైతే వర్షాకాలం మొదలైందండి. సో ఈవినింగ్ టైం కల్లా కొంచెం ఏదైనా చల్లగా ఉన్నప్పుడు ఏదైనా వేడి వేడిగా తినాలనిపిస్తుంది అండి. దీంట్లో మీకు నచ్చిన ఏ బజ్జీలైనా వేసుకోవచ్చండి. నేనైతే ముందుగా అయితే హాఫ్ కేజీ మిరపకాయలను అయితే తీసుకున్నానండి. అందుకైతే నేను మూడు కప్పుల శనగపిండికి ఒక కప్పు బియ్యం పిండిని అయితే తీసుకున్నానండి. తీసుకొని రెండు కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. అంటే మొత్తం ఫోర్ కప్కి టూ కప్స్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. మరీ పల్చగా లేకుండా చూసుకోవాలండి. పల్చగా అయితే బజ్జీలు అయితే రావండి. తర్వాత ఈ పిండినంతా నేనైతే జల్లెడ పట్టుకున్నానండి. అందులోకి కొంచెం జీలకర్ర, కొంచెం ఓమ, పసుపు, ఒక ఒక స్పూన్ అంత కారం, కొంచెం సాల్ట్ అన్నీ కలుపుకొని యాడ్ చేసుకున్నానండి. సాల్ట్ అయితే మీరు టేస్ట్ చూసి వేసుకోండి, ఎక్కువ తక్కువ అవుతుంది, అందుకనే చెప్తున్నానండి. ఇదంతా కలిపిన తర్వాత టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. చూసిన తర్వాత అందులోకి నేను కొంచెం ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ గరం మసాలా ధనియాల పౌడర్ వేసుకుంటే ఏంటంటే మనం బజ్జీల పైనుండి కారం అయితే చల్లుకుంటాం కదండి, అలాంటి కారం చల్లుకోవాల్సిన అవసరమే లేకుండా ఎంతో టేస్ట్గా అయితే ఉంటుందండి. కలుపుకొని నేనైతే ఇవైతే బాగా కలుపుకోవాలండి కరిగేంత వరకు. టూ మినిట్స్ వరకు కలుపుతూనే ఉండాలి. కలుపుకున్నాక కడాయి స్టవ్ పైన ఒక కడాయిని అయితే పెట్టుకోవాలండి. అందులో ఆయిల్ పోసుకున్నాక చూడండి, నేను మిర్చిని అయితే ఒక్కొక్క దానికి టూ టూ పీసెస్ వేసానండి. ఎందుకంటే ఇవి గాలి మిర్చిలు ఆల్రెడీ ఎలాగో లడ్డుగా ఉంటాయి కాబట్టి దానికి నేను సగంనైతే కట్ చేసుకున్నానండి. ఆయిల్ వేడైందో లేదో చూసి అందులో కొంచెం పిండినైతే వేసినండి. పిండి అయితే పైకైతే వచ్చిందండి. అట్లా వస్తే ఆయిల్ అయితే వేడైనట్టండి. ఆయిల్ అయితే వేడిగా ఉంటేనే బజ్జీలు అనేవి తొందరగా వేగుతాయండి. చూడండి, టూ రెండు సైడ్లు అయితే తిప్పుకోవాలండి. తిప్పుకున్నాక కొంచెం కలర్ మారినాక తీసుకోవాలండి. తీసుకొని ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకోవాలండి. చూడండి, మిర్చి కూడా చాలా బాగా ఉడికిందండి లోపల కూడా. మీరు కొంచెం గోల్డెన్ కలర్, కొంచెం ముదురు గోల్డెన్ కలర్ వచ్చినాక అయితే తీ తీసేసుకోండి. మిర్చి అయినా పిండి అయినా లోపలైతే బాగానే ఉడికిందండి. ఇంకా కొంచెం నాకు పిండి మిగిలిపోయిందండి. ఈ పిండి మిగిలిపోయింది ఏం చేయాలంటే దాన్ని పొటాటో చిప్స్ లెక్క స్లైస్లు స్లైస్లు రెండు పొటాటో చిప్స్ పొటాటో అయితే తీసుకున్నానండి. దాన్ని స్లైస్లు స్లైస్లుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని సాల్ట్ వాటర్ని అయితే కడిగేసుకొని తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పిండిలో ముంచుకొని ఆయిల్ అయితే వేస్తున్నానండి.
కొందరు ఏం చేస్తారంటే, ఈ పిండి ఇంత మిగిలింది కదా, నేను మిర్చి బజ్జీల కోసమే కలుపుకున్నాను కదా, ఇక ఎందుకులే పడేద్దాం అన్నట్టు పడేస్తారండి. అలా ఏం అవసరం లేదండి. మీరు ఇలా మూడు రకాలదైతే ఒకసారి ట్రై చేయండి. మా పాపకైతే మిర్చి బజ్జీలు అంటే ఇష్టం అండి. ఆమె చాలా ఇష్టం మిర్చి బజ్జీలు అంటే. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చినాక మీరైతే పక్కన ప్లేట్లో అయితే సర్వ్ చేసుకోవాలండి. సర్వ్ చేసుకొని చూడండి, లోపల ఆలు కూడా బాగానే ఉడికిందండి. ఇవైతే టూ బాణీలు అయితే నేను వేసుకున్నానండి. టూ టైమ్స్ అన్నట్టు రెండు పొటాటో కట్ చేసుకున్నా కాబట్టి టూ టైప్స్ అయితే వచ్చినాయండి. అంటే పిండి ఎక్కువ మిగిలిందని నేను రెండు పొటాటోలు అయితే కట్ చేసుకున్నానండి. అయినా ఇంకా పిండి కొంచెం మిగిలే ఉందండి. ఈ పిండిని కూడా వేస్ట్ చేయకుండా నేనైతే రెండు ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా సన్నగా తరు తురుముకొని దాన్ని అంటే గట్టిగా చేత్తోనే పిసికితే అవి ఒక్కొక్కటి వేరు వేరు అవుతుందండి. ఆ దాన్ని పిండిలో కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకొని టూ మినిట్స్ అయితే బాగా కలుపుకున్నానండి. బాగా కలుపుకొని అప్పుడప్పుడే వేసేసుకున్నానండి. నానబెట్టాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం పిండిని ఆల్రెడీ పక్కన పెట్టేసుకున్నాం. దాంట్లో నేను ఇంకా అయితే పిండిని అయితే యాడ్ చేయలేదండి. అదే పిండితోని మూడు రకాల బజ్జీలు అయితే వేసుకున్నానండి. ఈ ఆనియన్ పకోడీ అంటే నాకు చాలా ఇష్టం అండి. తిన్న వాళ్ళు కూడా ఆనియన్ పకోడీ చాలా బాగుందని చెప్తున్నారండి. ఇలాంటి టేస్టీ టేస్టీ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు ఏ బజ్జీలు అయితే ఇష్టమో లైక్ అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకా చూడండి, పిండి అయితే ఇక మిగలలేదు, అంతా పిండి అయిపోయిందండి. ఇలా పిండి వేస్ట్ చేయకుండా కొంచెం మిగిలిన పిండితోని మీకు నచ్చిన ఈ మూడిట్లో ఏ ఐటమ్స్ అయినా చేసుకోండి చేసుకోండి. మీరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.